అసలు జ్ఞాని ఎవడు?
అదే ఈ మూడు స్థితులు కలిగిన వాడు.
ఆ మూడు స్థితులు ఏంటివి?
ఒకటి పరచింతన పోవడం, రెండోది ఎదురు చూడకపోవడం దేని గురించి, మూడోది మనసులో భేదభావం పోవడం. అంటే మనసు అంటే భేదభావం అని, అంటే మనసు లేకుండా పోవడం. సో ఈ మూడు స్టేట్మెంట్స్ పేపర్ మీద రాసుకుంటే మామూలు స్టేట్మెంట్స్ లాగా అనిపిస్తున్నాయి, కానీ ఈ మూడు కనుక జరిగితే చాలా పడిపోతాయి లైఫ్లో.
ఇప్పుడు జ్ఞాని అనేవానికి అహంకారం కానీ కోపం కానీ ఉంటాయా?
ఆహా, ఉండే కోపం నటించడం ఉంటుంది, ఏ కోపం ఉండదు.
కోపం నటించడం అయితే ఉంటుంది కదా.
100% అవసరం కాబట్టి. ఇప్పుడు తాను ఒక్కడే ఉంటే కోపం నటించడం ఎందుకు వస్తుంది?
అంటే అంతకు ముందు ఒక
ఇప్పుడు భూమి మీద ఒక్కడే ఉంటే I love you ఉంటుంది అసలు?
ఓకే.
ఆ సందర్భం వల్ల ఒకవేళ తను కోపం ప్రదర్శిస్తే పని అవుతుంది అనుకుంటే అతను దాన్ని ఒక మాధ్యమంగా ఉపయోగిస్తాడు తప్ప, ఇప్పుడు భేదభావమే లేనప్పుడు, పరచింతన లేనప్పుడు కోపం ఎందుకు వస్తుంది?
ఇప్పుడు
కానీ మనం ఎంత అనుకున్న సమాజంలో ఉన్నాం కాబట్టి, పని ఉంది కాబట్టి అది ఒక్కొక్కసారి మాధ్యమం.
కోపం నటించవచ్చు.
నటించవచ్చు.
ఇప్పుడు ఇప్పుడు చూడడానికి జ్ఞాని బాధపడుతున్నాడు.
వర్తమానంలో కోపం రావచ్చు జ్ఞానికి.
ఇప్పుడు ఒక వ్యక్తి జ్ఞానోదయం జరిగింది, అతను బాధపడుతున్నాడు అని ఎదుటి వ్యక్తి కనిపించినప్పుడు ఇతను నిజంగానే బాధపడుతున్నాడు అని అతనికి దాన్ని ఎట్లా కన్ఫర్మ్ చేసుకుంటాడు?
ఏదో ఇప్పుడు యాక్టింగ్ చూసి అనుకోవచ్చు కదా. సో ఏదైనా ఇప్పుడు నేను నటిస్తున్నప్పుడు కన్నీళ్ళు పెట్టుకున్నా, రియల్గా ఏడ్చినా ఒకలా కనబడవచ్చు.
అవును. ఇది ఎగ్జాక్ట్ ప్రశ్న అదే.
నా స్థితి నాకు
ఇప్పుడు నేను ఏదో ఒక సంవేదన మామూలుగా ఎందుకో ఏడ్చినాం అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ నేను జ్ఞానోదయం అయింది అయినా ఏడవను, నేను ఎవరు చనిపోయినా బాధపడను అని చెప్పి
అసలు జ్ఞానోదయమైన వ్యక్తి ఎలా ప్రవర్తిస్తాడో వేరే వాడికి ఎప్పటికీ తెలియదు, తెలిసే అవకాశం లేదు.
తెలియదు కదా అదే. లేదు. కానీ ముందు ఉన్న దారన్నం పట్టుకొని నువ్వు ఇట్లా ప్రవర్తిస్తున్నావు, నువ్వేం జ్ఞానం అని అడిగే అవకాశం పట్టించుకోడు కదా.
అయినప్పుడు జ్ఞాని పట్టించుకోడు, పరచింతన లేదు కదా మళ్ళీ.
అవును.
అందుకే అంటున్నా, ఆ మూడు స్టేట్మెంట్స్ నిజంగా ప్రతిఫలిస్తే ఎవరు ఏమనుకున్నా వాళ్ళ ఛాయిస్ అదేం వేరే వ్యక్తి గురించి ఏ ఆలోచన కానీ ధారణ కానీ ఉండే అవకాశం లేదు.
పరచింతన అంటే పరచింతన
జ్ఞానికి భయం కూడా ఉండదా?
ఏదన్నా సడన్గా జరిగితే భయపడతాడు, కానీ ఎక్కువసేపు భయపడకుండా నిమిషంలో బయటపడి కార్యాచరణ ఆలోచిస్తాడు.
ఇప్పుడు నువ్వు అది ఒకవేళ
ఎందుకు భయం ఉండదు అంటే నువ్వు మిషన్వి కాదు భయ్, నువ్వు మనిషివి. ఇప్పుడు నదిలో రాయేస్తే 5 నిమిషాలు అలలు వచ్చి మళ్ళీ నది ప్రవహిస్తుంది అంతే తప్ప అలలు లేకుండా ఎట్లుంటుంది? ఖచ్చితంగా భయం అవుతుంది, కానీ ఆ భయం పట్ల తనకు స్పష్టత ఉంది.
జ్ఞానోదయం అయిన తర్వాత ఆ మనిషిలో జ్ఞానోదయం అయిందంటే లోపల అసలు భయం కూడా పోయిన అంశం కిందికి రాదు. ఇప్పుడు
భయం అనేది ఎగ్జిస్టెన్స్లోనే ఉంది.
అది ఉద్వేగం కిందికి రాదా?
ఉద్వేగం అంటే ఏదన్నా కావచ్చు, ఏదో సామరస్యం దెబ్బతిన్నదబ్బా, అది వెంటనే చూసి సవరిస్తాడు అంతే.
ఉద్వేగం అంటే లోపల నుంచి తన్నుకొని రాదు.
దాని గురించి గిల్ట్ ఏం ఫీల్ అవ్వడు. ఒకవేళ ఇప్పుడే జ్ఞాని చెప్తున్నాడు భయం అనేది అనవసరం అనొచ్చు, అరే నా ఇజ్జత్ పోయింది ఏమనుకోడు. సో దాని ఆ క్షణంలో శరీరం అట్లా కదిలిందిరా, నేనేం భయపడలేదని చెప్తాడు అంతే. సో మరణ భయం ఉండదు, తనకు సొంత వస్తువులు ఏ ఉండవు కాబట్టి పోతాయన్న భయం ఉండదు. కానీ ప్రజెంట్లో ఏదన్నా గడబిడ జరిగినప్పుడు శరీరం స్పందిస్తుంది, అది నీ చేతిలో లేదు. ఇప్పుడు బాంబు పడింది అనుకో, నిద్రలో ఉన్నవాడు కూడా ఉలిక్కి పడతాడు.
జ్ఞాని అనేవాడు ఎప్పుడు సైలెన్స్గా గంభీరంగా ఉండకుండా ప్రశాంత స్థితిలోనే ఉంటాడా?
అట్లేం లేదు.
సందర్భం అది, ఆ సందర్భం నిర్ణయిస్తుంది.
సందర్భమే నిర్ణయిస్తుంది. ఒక సందర్భం
కానీ తన 90% ఆఫ్ తన జీవితం ప్రశాంతత వైపే ఉంటుంది. ఎందుకు?
మౌనంగా ఉండేవారికి కోపం వస్తుందా?
అతను కోపం వేరే వాళ్ళ వల్లనే వస్తుంది. నీకు కోపం ఉందంటే ఎవడో ఉన్నాడు, నువ్వు వాళ్ళకి నీకేదో పని పెట్టుకున్నావు. అట్లా కాకుండా ఇది నటించే అంశం కాదు. ఊరికూరికే కోపం వస్తే అట్లా కూడా ఏముండదు.
మౌనంతో
ఒకవేళ అది ఒక మాధ్యమం అయితే దాన్ని ఒక ఆయుధంగా ఉపయోగించి చూస్తాడు. అయినా అది పని జరగట్లేదని వదిలేస్తాడు, అంతే. ఇంకా అనవసరం కదా. ఇప్పుడు ఒక వ్యక్తి కోపడ్డా మారడని తెలిస్తే ఇంకా అది అనవసరం కదా. ఇప్పుడు బెల్ట్ తీసినా కొడుకు భయపడలే, ఇంకేం లాభం తీసి?
జ్ఞానికి నెగిటివ్ థాట్స్ రావా?
అసలు థాట్సే లేనప్పుడు మళ్ళీ నెగిటివ్ ఎక్కడిది, పాజిటివ్ ఎక్కడిది?
పరచింతన మళ్ళీ. ఇప్పుడు మౌనం అన్నింటికి సమాధానం అంటారు కదా, అంటే మౌనంగా ఉండడం వల్ల అన్ని విషయాలు తెలుస్తాయా? మౌనంగా
అన్ని విషయాలు తెలుస్తాయని కాదు, నీవు లేకున్నా
అంటే ఏదైనా ఒక విషయం అర్థమైందన్న?
నువ్వు చెయ్యకున్నా కూడా పనులు జరుగుతున్నాయని తెలుస్తుంది.
అవును.
అట్లా ఎగ్జాంపుల్, ఒక అతనికి ముగ్గురు కూతుర్లు ఉన్నారు. పెళ్ళిళ్ళు చేయాలి పెళ్ళిళ్ళు చేయాలని అతను ఆరాటపడ్డాడు, పీకిండు.
అవును.
కానీ వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయి.
అవును.
అంటే ఇతను ఆరాట అనవసరంగా పడ్డట్టే కదా. అట్లా అంటే తాను లేకున్నా పని జరుగుతుందని తెలుసుకొని కొంత పని చేస్తాడు జ్ఞాని.
మౌనంలో సత్యం తెలుస్తుందా?
మౌనమే సత్యం. మౌనం అంటే మనసులో ఆలోచనలు లేని స్థితి, మనసులో అలజడి లేని స్థితి.
మౌనంగా ఉంటే ఆలోచనలు రాకుండా ఉంటాయా?
మనసులో అవసరమైన ఆలోచన ఖచ్చితంగా వస్తుంది, దాన్ని ఆచరించే ఆలోచనగా మార్చుకుంటాడు అంతే. ఆలోచిస్తూ ఉండడం ఏమీ లేదు అసలు.
ఆలోచిస్తూ ఉండడం
అలా
జ్ఞానికి కోరికలు ఏముండవా?
ఎందుకుండవు? అందరికంటే ఎక్కువ ఉంటాయి.
అన్నీ
కానీ ఆ కోరికల పట్ల అతనికి ఒక స్పష్టత ఏర్పడ్డది. ఆ స్పష్టత వల్ల అతను కోరికను సృజిస్తాడు. సంకల్పం మాత్రం చేత కోరుతాడు, ఈ ప్రోగ్రాం బాగా జరగాలి అంటాడు.
జరగకపోతే బాధపడడు.
కానీ అది ఆచరణాత్మకంగా ఎలా జరిగించాలో కూడా తనకు తెలుసు. ఒకవేళ అట్లా జరగకపోయినా ఏమీ అనుకోడు. అందుకని అతని సంకల్పం చేత అవంతా జరుగుతుంటుంది అంతే. కానీ చూసే వాళ్ళకి తప్పుగా అనిపించవచ్చు. ఆ చింత కూడా జ్ఞానికి ఉండదు.
ఒక విషయం జరగాలని జ్ఞాని కోరుకుంటాడా?
సందర్భంలో కోరుకోవచ్చు. అందులో స్వార్థము కాకుండా పరహితం ఎక్కువ ఉంటుంది.
అసలు జ్ఞాని అనేవాడు కోరిక కోరవచ్చా?
కొందు కోరొద్దు.
కోరిక వస్తే మనుషులకు బాధ వస్తుంది అంటారు కదా.
ఆ స్థితి దాటిన వాడే జ్ఞాని. అప్పుడు అందుకే కోరిక అల్లే సంకల్పం అన్నారు దాన్ని.
సంకల్పం అంటే
ఇప్పుడు కోరికలో వ్యక్తిగత స్వార్థమే ఉంది, సంకల్పం అన్నది అందరికోసం.
ఇప్పుడు మామూలుగా ఒక వ్యక్తి కావాలని బాధను నటించింది అనుకో, ఎదుటి వ్యక్తి దాన్ని ఎట్లా తీసుకుంటాడు?
నేను అంటున్నది అది ఉత్తుత్తగానే చేసేది కాదు. అంటే అంత బాధ ఏముంటుంది లైఫ్లో నటించేంత? అది ఒక ప్రత్యేక సందర్భంలో ఒక మాధ్యమంలాగా అనుకున్న తర్వాత అది మాటి మాటికి ప్రదర్శించాల్సిన అవసరం లేదు. అప్పుడు అది చులకనైపోతుంది. అందుకని నిజంగా నా ఉద్దేశం అట్లా ఎక్కువసార్లు జరిగిందంటే లోపల ఏదో గాయం అవుతుందని అర్థం
బాధకు అర్థం లేకుండా పోతుంది. అంటే నువ్వు బలంగా గట్టిగా అరిచి చెప్పినంత మాత్రాన అది సత్యం అవుతుంది
కాదు.
బాధతో చెప్తే?
అసలు చెప్పేది ఏది సత్యము కాదు, నీ స్థితే సత్యం అన్నారు. ఇప్పుడు ఆ జ్ఞాన
ఆ స్థితిలో నేను నటిస్తుంటే
అది నిన్ను మోసం చేసుకున్నట్టు అవుతుంది.
ఎదుటివానికి చూడాల్సి ఎదురు చూసి.
అది అనవసరం. ఇక్కడ ఎదుటివాడు ఎవరు లేడుగా.
ఆ!
ఇప్పుడు నేను తినకపోయినా తిన్నా అని చెప్పిన ఆమెకు, ఆమెను మోసం చేయలేదు, నన్నేనే మోసం చేసుకున్నా కదా.
హ్మ్. ఆ!
అందుకని ఇప్పుడు జ్ఞాని కాని వాడు జ్ఞాని అని చెప్పుకొని ప్రపంచంలో ఫేమస్ అయినా వాడు మోసం వల్లనే జరుగుతుంది అదంతా.
హ్మ్. హ్మ్.
అందుకని ఈ నిజాయితీ చాలా ముఖ్యం.
ప్రశాంత స్థితిని ఎట్లా పొందుతాం మనం?
పరచింతన పోవడం వల్ల, ఎదురు చూడక దేనికోసం ఎదురు చూడకపోవడం వల్ల అదే ప్రశాంతత.
హ్మ్. అంతేగా ప్రశాంతత అన్నా, జ్ఞానోదయం అన్నా.
ఇప్పుడు నిద్రలో ప్రశాంతంగా ఉంటుందా?
ఆ!
ఉంటుందా?
మన మాకు అసలు ఉండదు కదా! ఇది మెయిన్.
అక్కడ ప్రశాంతత నీవు అనుభవిస్తావు లేదా?
ఆ! ఉంటది. ఆ! ఉంది.
ప్రశాంతత అయితే ఉంది కదా.
ఉంది. ఉంది. ఉంది.
అక్కడ ఏమున్నాయి? పరచింతన లేదు, దేనికోసం ఎదురు చూడడం లేదు, భేదభావం లేదు. అంతే. సమాధి స్థితి యొక్క మూడు లక్షణాలు, జ్ఞాని యొక్క మూడు లక్షణాలు, ఆత్మజ్ఞానం యొక్క కోర్ వాల్యూస్ అవే. అవి నువ్వు ప్రాక్టీస్ చేస్తే రావు.
అసలు గౌరవించడం అంటే?
నీవు ఎదురుగున్నది నీవే అని తెలుసుకోవడం.
హ్మ్. అంటున్నా? గౌరవించడం అంటే ఒక ఆ!
సార్ అనడం కాదు, దండేయడం కాదు, మీరు అనడం కాదు.
గౌరవించడం అదే. గౌరవించడం అంటే
నిన్ను నువ్వు ఎట్లా ట్రీట్ చేస్తున్నావు అట్లా అందరినీ ట్రీట్ చేయడం గౌరవం.
అసలు ఎవరిని అంగీకరించాలి మన జీవితంలో?
ఏది ఉందో దాన్ని అంగీకరించు, ఏది సొంతం చేసుకోకు.
ఉన్నదాన్ని అంగీకరించాలి. వ్యక్తి అయినా సరే.
ఏదుందో అది.
జ్ఞానికి ఇష్టాలు ఉంటాయా?
ఎందుకుండవు? ఇష్టాయిష్టాలు ఉండవు సందర్భం వల్లనే. ఇష్టం ఉంటుందా అంటే 100% ఉంటాడు ఒక దాంతో, అది నువ్వు ఏ పేరైనా పెట్టుకో దానికి.
ఎదుటు
అట్లనే 100% దాన్ని వదిలేస్తాడు కూడా. ఇది అంత ఆలోచనకు అర్థమయ్యే విషయం కాదు, అది అనుభవిస్తేనే తెలుసు.
ఇప్పుడు ఒక జ్ఞానోదయం అయిన వ్యక్తి ఈ కుటుంబ సభ్యుల పైన ఎట్లా ఉంటాడు? ప్రవర్తన ఏ విధంగా ఉంటది? ఏ విధంగా ఉండొచ్చు?
అందరితో ఉన్నట్టే కుటుంబ సభ్యుల పట్ల ప్రత్యేకంగానూ ఉండదు, బయటి వాళ్ళని చిన్న చూపు ఉండదు.
అని స్పెసిఫిక్ ఏమి ఉండదు. ప్రత్యేకంగా ఉండదు.
మనిషి ఉన్నాడు, ఒక మనసు ఉంది, ఆలోచన ఉంది, అవసరం ఉంది, స్పందన ఉంది, ప్రతిస్పందన ఉంది. అతని మూల సిద్ధాంతము కానీ లక్ష్యము కానీ ఒకటే, సామరస్యాన్ని ఎప్పుడూ ఉంచుతాడు. అది తను వర్క్ చేసేది మనుషుల మీద కాదు, సామరస్యం చెడకుండా చూస్తాడు.
ఇప్పుడు జ్ఞానికి ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ వేరే వాళ్ళకి కానీ, అంటే కుటుంబ సభ్యులకి అనుకోండి, జ్ఞాని అయిన వాడు కుటుంబ సభ్యులకి ఏమైనా తండ్రి కానీ తాత కానీ ఎవరైనా కానీ వాళ్ళకి ఏమైనా సుస్తులు అనారోగ్యాలు వస్తే పట్టించుకుంటాడా లేకపోతే వదిలేస్తాడా?
ఎందుకు పట్టించుకోడు?
హ్మ్.
అందరినీ పట్టించుకుంటాడు.
బాధపడడు.
కుటుంబ సభ్యులే కాదు, తన పరిధిలో ఎవరుంటే వాళ్ళ కోసం సేవ చేస్తాడు, లేదా సేవ చేసే వాళ్ళని అప్పగిస్తాడు, వీలైతే నాకు కుదరదు అని డబ్బిస్తాడు. ఏదేమైనా బాధ అయితే పడడు, అది క్లియర్.
ఉన్నదాన్ని అంగీకరిస్తాడు.
బాధపడడం లేదు. రెండో సందర్భం వస్తే ఆ సందర్భానికి అది వేరే వాళ్ళు చేసిన పని అవుతుందంటే అప్పగించి తను పని చేసుకుంటాడు.
నేను జ్ఞానిని, నేను అటువంటి దాంట్లో నేను పోను అనేవాడు జ్ఞానేనా?
అది అట్లేమి ఉండదు, అట్లా అజ్ఞానం అది.
హ్మ్.
అట్టెట్లుంటుంది అసలు? ఆ విభజన ఉండదబ్బా, సందర్భమే చెప్తుంది అంతే.
హ్మ్.
జ్ఞాని అంటే సందర్భంలో సామరస్యంతో ప్రవర్తించే ఒక క్వాలిటీ అది, దాన్ని నువ్వు నిర్వచించలేవు.
అటువంటి స్థితికి ఆ స్థితిని అంత తొందరగా మనం ఆ స్థితిలోకి మనం తొందరగా వెళ్ళాలంటే ఏం చేయాలి?
పరచింతన తీసేయాలి. The first and foremost step to understand life, stop thinking about others. దాని అర్థం ప్రకృతి పరంగా ఆలోచించు. వరకు నీళ్లు కావలిస్తే, భోజనం కావలిస్తే పెట్టు, ఒక మూల పడుకుంటా అంటే దిండు దుప్పటి, అక్కడితో అయిపోయింది ఆలోచన. ఈ మూడు తప్ప వేరే ఆలోచన చేయి. వేరే వ్యక్తి గురించి ఆలోచన, తిన్నవా బాబు అని ఆలోచన చేయి, గుడ్. బాబు నీళ్లు తాగుతావా ఆలోచన చేయి, గుడ్. కానీ వాడు వేసుకున్న డ్రెస్సు, వాడికి పెళ్ళైందా, వాడి పెళ్ళాం ఎవరు, ఇదంతా పరచింతన. పరచింతన అంటే వేరే వాడి గురించి ఆలోచించొద్దని కాదు, వాడి ఫుడ్డు, బెడ్డు, వాడి అకామిడేషన్ మూల నువ్వు చేయగలిగితే అవి చూసుకో, వాడి గురించి ఆలోచించబ్బా. ఇంకా మిగతా ఆలోచిస్తున్నావంటే నీ మైండ్ రోగగ్రస్తం అయిపోయింది ఆల్రెడీ.
వాని అవసరాలు ఫుల్ఫిల్ చేయాలి కానీ
మిగతా అది వాడొచ్చి నీ ఎదురుగా నిలబడి చెప్తే అప్పుడు ఆ సందర్భంలో ఆలోచించి ఓ జవాబు చెప్పి పంపు, నువ్వు ఆలోచించడానికి వీల్లేదు.
ఎదుటి వ్యక్తి మీద
జ్ఞాని సంతోషం కోసం ఏమైనా చేస్తాడా?
జ్ఞాని సంతోషంగానే ఉంటాడు,
సంతోషంగానే ఉంటాడు. అది దాని సంతోషం కోసం ఏం చేయడు.
తన స్థితి అది. మనం నువ్వు భలే ఉన్నావు, నువ్వు ఆరోగ్యంగానే ఉన్నప్పుడు ఆరోగ్యం కోసం ఏం చేస్తావు?
అంటే మంచి ఫుడ్ తీసుకుంటారు.
అది ఫిజికల్ రియాలిటీ కాబట్టి నువ్వు ఏదో చేయవలసి వస్తుంది. ఇక్కడ చేయవలసి పరచింతన, ఎదురు చూడడం, భేదభావం పోతే మిగిలింది ఆనందమే. తను ఎల్లవేళలా ఆనందంగానే ఉంటాడు, ఎందుకంటే తన మనసు లింకే చేయలేదు దేనికి. అందుకని అది ఎప్పుడు ఎట్లా ఉండాలని అట్లే ఉంటాడు.
జ్ఞానికి ఒక పని చెప్తే చేస్తాడా?
తనకు నచ్చితే చేస్తాడు,
అది
తను గొర్రె కాదు. రెండోది, ఎదుటి వ్యక్తి ఎంత దరిద్రం పని చెప్పినా చేస్తాడు.
చేయాలనిపిస్తే చేస్తాడు.
ఆ వ్యక్తి అహంకార శూన్యంలో అడిగితే చేస్తాడు.
అది
ఎదుటి వ్యక్తి చిన్న అహంకారం చూపించిన వాడు కోటీశ్వరుడు కానీ మెగాస్టార్ కానీ వద్దండి, అది టెస్ట్ చేయొద్దు, చేయకూడదు, తప్పది.
ఈ జ్ఞానం అనుకుంటున్నాడు కదా, మనం చెప్తే చేస్తాడా చేయడా అని మనం పరీక్షించడానికే చేస్తే
తెలుస్తుంది కదా అప్పుడే.
దాన్ని హేళన
అసలు పరీక్షించకూడదు ఎవరిని. You have no right to test the other.
చేయొచ్చా జ్ఞానిని?
అస్సలు చేయొచ్చు, ఎదుటి వ్యక్తి ఏమైనా చేసుకుని మనకెందుకు?
పట్టించుకుంటాడా?
మనం రెండు పాయింట్ ఆఫ్ వ్యూ మాట్లాడుతున్నాం.
హేళన చేస్తే పట్టించుకుంటాడా?
ఒకవేళ నన్ను హేళన ఎవరైనా చేశారనుకో, నేను అస్సలు కేర్ చేయను, స్పందన లేకుండా ఉంటా కాబట్టి ఎంతసేపు హేళన చేస్తాడు?
మిమ్మల్ని దూషిస్తే నీ మీదకి వస్తే
దూషించని ఎవ్వడు రాడు.
నీ మీద రిలేషన్ నేనే వచ్చిన మన ఇద్దరం బ్రదర్ ఏం చేయాలి?
అప్పుడు ఆలోచిస్తాను, ఒక స్పెషల్ కండిషన్ కాబట్టి ఉండాలా ఉండకూడదా, లేకపోతే తెలుస్తుంది. ఇప్పుడు ఈ స్థితిలో ఎలా ఉంటుందంటే ఎదుటి వ్యక్తి యొక్క మానసిక స్థితి నీకు ముందే తెలుస్తుంది. అందుకని ఏం చేస్తే అతను నార్మల్ అయితే కూడా తెలుస్తుంది. నువ్వు స్టూపిడ్ పర్సన్ లాగా ఉండదు అది, చాలా వెరీ స్ట్రేంజ్ బిహేవియర్ సందర్భాన్ని.
అసలు జ్ఞానోదయం అంటే ఏంటంటే పరచింతన ఉండకపోవడం.
అంటే జ్ఞానోదయం అనేది నీకు చిన్న జన్మతః ఉన్నదే, అది నువ్వు సంపాదించేది కాదు.
అవును.
కానీ పరచింతన వల్ల, ఎదురు చూసే మానసిక స్థితుల వల్ల, భేదభావం వల్ల అది అది పోయింది కనబడకుండా. మళ్ళీ ఎంతో సాధన చేసి చివరికి ఇక్కడికే వచ్చారు అందరూ.
జ్ఞానికి కోరికలు
అంటే ఎవరు రమణ మహర్షి అంటే పరచింతన చేయనివాడు, దేనికోసం ఎదురు చూడనివాడు, ఎవరి పట్ల భేదభావం లేనివాడు, అంతే.
జ్ఞానికి కోరికలు ఉంటాయంట.
అంటున్నారు. ఉంటాయంటే ఉంటాయి.
కోరిక అంటే సందర్భం వల్ల
ఆ సందర్భం వల్ల కోరికలు ఉంటాయి కదా! దానికోసం సంకల్పం ఉంటది.
సంకల్పం ఉంటుంది, సంకల్పం చేస్తాడు. అది
ఆ కోరిక నెరవేరడం కోసం ఏమైనా చేస్తాడా? ఇప్పుడు మీరు హ్మ్.
తనకు నెరవేరే కోరికనే చేస్తాడు అతను. తనకు ఒక వ్యాపకమైన దృష్టి ఉంటుంది.
అదే నెరవేర్చుకోవాలంటే ఆ కోరికను.
ఇప్పుడు నేను చెప్తున్నా, ఇప్పుడు నేను ఏవైతే చూస్తున్నానో అది వేరేవాడు చూస్తాడన్న గ్యారంటీ లేదు. ఇప్పుడు నేను రాబోయే 5 సంవత్సరాలు నేను ఎప్పుడో పుస్తకం రాసినప్పుడు ఒక మాట చెప్పున్నా, అది రీసెంట్గా ఒక ఫ్రెండ్ నువ్వు ఏం చెప్పినావు అదే జరిగిందంటే, నా పని యొక్క మూలం నాకు తెలుసు కాబట్టి, ఇప్పుడు దీపం ఏంటో తెలిస్తే దాని కాంతి ఎంత దూరం పడుతుందో తెలుస్తుంది కదా. ఇప్పుడు టార్చ్ లైట్ అనుకో కొంత దూరం పడుతుంది, చిన్న దీపం అనుకో కొంత దూరం, జీరో బల్బ్ అయితే ఇంత దూరం పడుతుంది. అట్లా నీ పని ఏందో నీకు స్పష్టంగా తెలిస్తే దాన్ని కొంత నువ్వు చూడగలుగుతావు, దాని భవిష్యత్ దర్శనం చూడబడుతుంది.
జ్ఞానోదయం అయిన వ్యక్తికి ఏవైనా అలవాట్లు ఉన్నాయనుకో, దాన్ని ఎట్లా చూడొచ్చు మనం? ఇప్పుడు నేను
తనకి ఏ అలవాటు ఉండదు. ఒకవేళ ఉన్న తనకి ఏ అలవాటు ఉండదు, చేస్తే చేస్తాడు, చేయకపోతే చేయడు.
అంటే అలవాటుగా చూడడా? ఉండదా?
కానీ ఆలోచించడము, బాధపడడము, గిల్టు, జ్ఞానం అంటే ఒకటి, ఏదైనా చేసినప్పుడు దాని పర్యవసానంతో సహా లెక్కలోకి తీసుకుంటాడు అంతే.
అదే అంటున్నా. ఇప్పుడు నేను ఇప్పుడు జ్ఞానోదయం
ఇప్పుడు ఉదాహరణకి పెళ్లి చేసుకున్నావు అనుకో, పిల్లల్ని కూడా చేసుకున్నట్టే నువ్వు లెక్కలోకి. ఆ తర్వాత పిల్లలు పెద్ద మనిషి అయితే లేకపోతే పెళ్లి చేయాలంటే అది కూడా నువ్వు లెక్కలోకి తీసుకొని అమ్మాయి చేయబట్టుకో.
అంటే ఇప్పుడు పిల్లలు కాకపోయినా పిల్లలు అయినట్టే లెక్కనా?
నువ్వు ఓన్లీ అమ్మాయి చేయబట్టుకొని వాళ్ళు ఉన్నారు ఆల్రెడీ, అవంతా కలిపే ప్యాకేజ్ వచ్చేసింది.
అవును. ఓకే. అదంటే
బాధ్యత ఉంటదా?
బాధ్యత కాదు, ధర్మం ఉంటుంది.
ఆ! జ్ఞానికి అనేది బాధ్యత ఉంటదా?
ధర్మం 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 ఉంటుంది,
బాధ్యత ఉండదా?
ధర్మం ఉంటుందా?
బాధ్యత.
ధర్మం ఉంటుంది.
బాధ్యత ఉండదా?
ధర్మం కూడా బాధ్యతనే.
ధర్మం అంటే నా తండ్రి కాబట్టి
బాధ్యత అంటే
ఇప్పుడు బాధ్యత అంటే ఏంది?
చేయాలి.
నా కర్మ అనుకొని చేయడం.
అది.
ధర్మం అంటే అది అవసరం కనుక చేయబడుతుంది.
చేయడం అది.
ఏ ఎమోషన్ ఉండదు, అహంకారం ఉండదు కాబట్టి చెప్పుకోవడం ఉండదు. ఎవరిని మెచ్చుకుంటే అది వాళ్ళ గ్రేట్నెస్ అని చెప్తాడు, ఎవరిని తిడితే అవును వాళ్ళకి అట్లా అనిపించింది ఏమో సరేలే కానీ
ఇప్పుడు నిసర్గదత్త మహారాజ్‌కి జ్ఞానోదయం అయింది అని నేను అంటున్నాను అనుకో, మీరు దాన్ని ఏమంటారు? అయ్యిందా అని నేను ప్రశ్నిస్తాను. అయ్యిండొచ్చా ఆయన సిగరెట్ తాగుతాడు కదా!
నా 100%
దాన్ని ఎట్లా చూస్తారు?
దానికి సంబంధం లేదు, అలవాట్లకు సంబంధం లేదు. స్థితి వేరు, అలవాటు వేరు.
చెడు అలవాట్లు ఉన్నోనికి జ్ఞానోదయం అవుతుందా?
సంబంధం చెడు జ్ఞానోదయం అవ్వడానికి చెడు అలవాటుకి సంబంధం లేదు. కర్తాభావన ఒకటి కీలకం. 100 సార్లు చెప్పినా అక్కడికి వచ్చి అవుతుంది. సో అందుకే ఇది వెరీ డిసీవింగ్. ఇది ఇప్పుడు ఒక చాలా మంచి అలవాటు ఉన్న ఒక వ్యక్తి జ్ఞానోదయం అయితే కాకపోవచ్చు, అతను ఒక ఈగోయిస్టిక్ ఉండొచ్చు,
ఇప్పుడు ఇప్పుడు నేను ఇదే ఇప్పుడు నాకు జ్ఞానోదయం అయింది. నేను కొంచెం కోపంగా అగ్రెసివ్‌గా మాట్లాడినా అనుకున్నాను.
ఈ సంశయం ఉండదు, అనవసరం.
నా అవతలోనికి.
నువ్వు అవతల గురించి పరచింతనే వద్దు, అది అవసరం లేదు, not necessary.
ఓకే.
జ్ఞానికి బాధలుంటాయా?
శారీరక బాధలు ఉంటాయి అంతే.
మానసిక బాధలుండవా? శారీరక బాధ ఉన్నా ఎంతసేపు పెట్టుకుంటాడు?
శరీరానికి ఎంతసేపు ఉంటే అంతసేపు ఉంటుంది, తనేం ఆలోచించాడు, తనకి ఆయింట్మెంట్ రాస్తాడు, బుక్ రాసుకుంటాడు,
మానసిక బాధలైతే ఉండవు. మానసిక బాధలుండవు.
ఇప్పుడు చెయ్యి ఇరిగిపోయిందంటే అది నొప్పి ఉంటే నొప్పి చూస్తాడు అబ్బా!
అస్సలు ఉండవు.
నా చేయికి ఇంత నొప్పిచ్చింది అనేది మాత్రం చూడడు.
అట్లా ఉండదు, అట్లా ఉండే అవకాశమే లేదు. అలాగని ఉత్త ఫిలాసఫీ ఎవడు నటిస్తాడు వర్తమానంలో ఊరికి కాసేపే, ఎదుటి వ్యక్తి ఎవడో దాన్ని బట్టి ఇప్పటికి 100 సార్లు
కోపం ఉంటదా? ఎంతసేపు? ఎంతసేపు?
ఎంతసేపు ఇంకో గంట సేపు అయినా మళ్ళా అవసరం.
ఎంతసేపు అయినా కాలమే లేదు కదా.
ఆ!
ఇప్పుడు 3 అవర్స్ సినిమా చూస్తే ఎంతసేపు అంటావా నువ్వు?
ఆ కాలం ఉంటది కదా! 3 ఇయర్స్.
3 అవర్స్ అని అనుకుంటలేవు కదా. అది అట్లా అనిపిస్తుంది 3 అవర్స్ సినిమా.
అది ఎంతసేపు అయితే ఎంతసేపటి వరకు సద్దుమణుగుతో అంతసేపటి వరకు కోపంగా ఉన్నట్టు నటిస్తాడు.
తనకు పర్పస్ తెలుసు కాబట్టి ఆ పర్పస్కి ఎంతవరకు అవసరం అంతవరకు చేస్తాడు అంటున్నాను నేను అంతే. అట్లీస్ట్ నేనైతే చేస్తాను, నేను కోపడతాను, కానీ ఊరికే కోపం నటిస్తాను, నాకే కోపం లేదు.
అది.
నేను చూస్తా, ఒకవేళ పని అవుతుంది రా అబ్బాయి, ఎదుటి వ్యక్తి అరుపుకు వింటాడు కాబట్టి.
నటించడం ఎందుకు జ్ఞాని?
ఇప్పుడు ఎద్దుని అదిలిస్తాడు ఎందుకు? అదిలింపుకు అది వింటది కాబట్టి.
అది.
వినే వ్యక్తికి ఏ అదిలింపు అక్కర్లేదు కదా, ఇషారా కాఫీ హే. నువ్వు చూ అంటే అర్థం చేసుకున్న వాడికి చూ అంటే అయిపోతుంది.
ఒకవేళ ఆ మనిషి మీద కోపం పడాలంటే అసలు నాకు సంబంధం లేదని సైలెంట్ కూడా ఉంటాడు.
రెండవది అదే చెప్తున్నా, అదే
ఎవరైనా కోపపడితే తీసుకుంటాడా?
అసలు ఎవరు కోపం పడరు.
పడొచ్చు. మళ్ళా నువ్వు నేను చెప్పేది పడని అబ్బా, మనకేం సంబంధం?
ఆ!
అతను అంటున్న దాంట్లో విషయం ఉంటే ఆ విషయాన్ని పట్టుకో. అతను ఏ విషయానికి కోపడ్డాడో నిజంగా ఆ అంశం లెక్కలోకి తీసుకుంటే అది మార్చుకోవడం ఉంటుంది.
ఆ! అంతే. అంతే.
వ్యవహారికంగా ఎన్నో మార్పులు చేర్పులు జ్ఞాని చేయవలసిందే, అజ్ఞాని చేయవలసిందే. కానీ స్థితిలో ఏ మార్పు ఉండదు.
అయితే
అతను మార్పులు చేసుకుంటుందే చేసుకోకపోయినా అతను ఆనందంగా ఉండి అది చేశాడు, ఆనందంగా ఉండి దాన్ని మార్చేశాడు.
ఆ కోపానికి సరైన కారణము ఉండి అది ఆవశ్యకమైతే దాన్ని ఆ!
ధర్మాగ్రహమే ఉంటుంది అంతే.
అట్లా.
అంటే కోపంలో స్వార్థం ఉండకూడదు, కోపంలో నేను ఉండకూడదు, కోపంలో విషయం ఉండాలి.
ఉండదు.
రీజన్ గురించి కోపడుతున్నావు. ఇప్పుడు ఒక మనిషి కోపడ్డానికి కారణం అహం దెబ్బతిన్నది కాబట్టి. జ్ఞాని కోపడితే విషయం గురించి కోపడుతున్నాడు, వ్యక్తిగతం కాదు అది.
ఇప్పుడు నేను ఏదైనా చేసినా అనుకో, మీరు కోపం పడతారు. మీకు అహం ఉన్నట్లా?
లేదు,
ఆ!
ఆకలి గురించి ఆలోచిస్తాడా?
విషయం గురించి మాట్లాడుతున్నా.
ఓహోహో! విషయానికి అహం. విషయాన్ని బట్టి.
ఇప్పుడు ఏదన్నా ఇక్కడ పెట్టాల్సింది ఇక్కడ పెట్టావు, ఇప్పుడు 3 సార్లు చెప్పాను బుద్ధి లేదా, ఇక్కడ నా అహం ఏం దెబ్బతినలే.
హ్మ్.
మనం ఒక అంశం గురించి ఆ పని పెట్టుకున్నాం కాబట్టి ఆ పనిని ఇద్దరు అర్థం చేసుకోవాలి కాబట్టి అట్లా అరవలసి వచ్చింది 10వసారి. 15సారి కూడా మారలేదనుకో అప్పుడు పద్ధతి మారుస్తాను. అయినా మారలేదనుకో అతనికి వేరే పని చెప్తాను.
ఓకే.
జ్ఞాని ఆకలి గురించి ఆలోచిస్తాడా?
ఎవరి గురించి ఎందుకు ఆలోచించడా?
ఆకలి గురించి.
<laughs> శరీరం దేహం.
అంటే ఎట్లా అంటే ఇప్పుడు నేను ఇది నా రుచి రుచి ఇప్పుడు
రుచి గురించి ఆలోచిస్తాడా అని. ఆ!
లేదు,
బాగా తినాలి. నేను చికెన్ చేసుకొని తినాలి, మటన్ చేసుకొని తినాలి అట్లా ఏం ఆలోచించడా?
అట్లాంటిది ఏమీ లేదు, ఏమి లేదు.
రుచి పట్టించుకోడు.
రుచి.
ఆకలుంది.
అనుకుంటే రుచికి ఒక వాల్యూ ఉంటుందంటే ఒక రుచి ఒక ముద్ద అక్కడితో అయిపోయింది.
ఆ! అట్లా.
ఎంత అనుకున్న శరీరం ఒకటి ఉంది కాబట్టి అతను
ఆ! శరీరం అదే జ్ఞాని రుచిని పట్టించుకుంటాడా?
హ్మ్.
లెక్కలోకి తీసుకుంటాడు అవసరమైతే.
ఆ!
కానీ 99.9% ఏ రుచి లేకుండా తింటాడు. అది ఆ శరీరానికి ఉపయుక్తమైంది తీసుకుంటాడు అంతే, రుచిదేం సంబంధం.
ఆ! రుచికి సంబంధం లేదు.
నాలుక దిగితే రుచి ఎక్కడిది? అట్లాంటివి ఏమి లేవు.
మంచి ఆహారం అంటే దేహం
బాగుండదు, హెల్తీగా ఉంచేది ఏదైనా మంచి ఆహారం అది తెలుస్తుంది. ఒక టైంలో ఇప్పుడు రమణ మహర్షి టైంలో వాళ్ళకి వెజిటబుల్స్ అవన్నీ మంచిగా దొరికేవి కావు, అన్నం పప్పు తినేవాళ్ళు కదా, దానివల్ల కొంచెం శరీరం దెబ్బతిన్నది అందరిది, వాతాలు గీతాలు వచ్చేసినాయి. ఇప్పుడు మార్కెట్లో అన్నీ దొరుకుతున్నాయి మంచివి, అయినా ఓపిక ఉండదు.
అంటే మంచి ఉన్నా మనం తీసుకుంటామని గ్యారెంటీ లేదు. అట్లా రకరకాల కారణాలు ఉన్నాయి. ఏదేమైనా స్థితికి అంటుకోవు ఇవన్నీ. ఇదైతే స్పష్టము, మళ్ళీ ఇందులో ఏ సందేహం లేదు.
స్థితికి అంటుకోదు అంటే ఆ
ఉన్న స్థితిలోనే ఉంటాడు.
అంటే ఉన్నా లేకపోయినా, వచ్చినా పోయినా అది స్థిరపడిపోయింది.
స్థితిలో మార్పు రాకుండా ఉంటాడు.
అది అది కావాలని స్థిరపరిచింది కాదు. ఒక విషయం సంపూర్ణంగా అవగాహన కలగడం అది ఎస్టాబ్లిష్ అయింది.
ఆ స్థితి రావడం అంటే ఇప్పుడు ఆ నిస్సహాయ స్థితిలో ఒక మంచంలో పడుకున్న వ్యక్తి ఉన్నాడు అనుకుందాం. ఇప్పుడు అతను లేవలేడు, ఒక పని చేయలేడు కాబట్టి ఇంకా మనం నేనేం చేయలేను కాబట్టి అంగీకరించడం.
అది వేరే చాతగానితనం అది.
ఆహా!
మనం అందుకే జ్ఞాని ఒక్కొక్కసారి మూర్ఖుడు, చాతగాని వాడు ఒకలా.
ఓహో!
ఉదాహరణకు పల్లెటూరులో వాడు ప్రశాంతంగా ఉంటాడు, వాడికి ఏం అందుబాటు లేక ప్రశాంతంగా ఉన్నాడు. వాడు ప్రశాంతం నిజమైంది కాదు, వాడికి ఏదైనా తీసుకొచ్చి పెట్టి వాడికి పిచ్చిలేస్తుంది.
లక్ష్యాలు పెట్టుకుంటాడా?
ఉంటాయి, అనంతంగా ఉంటాయి లక్ష్యాలు.
లక్ష్యాలు అంటే సాధించాలని
ఎందుకంటే అట్లే కాదు,
సాధించకపో అది ఉండ బలం
సాధించాలని
పని గురించి మాత్రమే. ఈ పని సమాజానికి ఉపయోగపడుతుంది లేదా తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది అంటే ఆ సంకల్పం చేయబడుతుంది.
తనకు ఉపయోగపడేది ఏముండదు.
అన్నిట్లో తాను కూడా ఉన్నాడు కదా,
అవును. సముద్రం
అంటే అన్నిట్లో తానున్నాడు.
లక్ష్యాలు పెట్టుకుంటాడు కానీ దానికి.
కానీ నెరవేరకపోయినా బాధ ఉండదు.
నెరవేరకపోయినా బాధ బాధ బాధ.
ఇది తెలుసుకుంటే నువ్వు ఏమన్నా చేసుకోపో, నువ్వు ఎవరన్నా ప్రేమించుకో, ప్రేమించకపోయినా పర్వాలేదు అనుకుంటే అయిపోయి.
వాళ్ళు ప్రేమించకపోయినా సరే నేను ప్రేమించుకుంటా. వాళ్ళు ప్రేమించాలనుకుంటేనే బాధ వస్తుంది.
అంటే ఇది ఇంటలెక్చువల్గా అండర్స్టాండ్ చేసుకునేది కాదు, ఇది నిజంగా తెలియాలి. ఇప్పుడు ప్రశ్నలు జవాబులు రాపిడ్ ఫైర్ లాగా అందరూ వినొచ్చు, అందరూ బట్టి పట్టొచ్చు, కానీ అంత మాత్రం చేత ఆ స్థితి అనుభవిస్తారా అన్నది నాకు గ్యారెంటీ లేదు. అది భాషకు అతీతంగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు కొన్ని ఖచ్చితంగా ఉన్నాయి. అది జోక్ కాదు, అవి ఒక గంభీర స్థితిలోనే చూడవాలి, వాటి వైపు చూడవలసి. సరే మరి.